అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, ధ్యాన సాధన ద్వారా కొంతమందికి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొంతమందికి ఫలితాలు రావు. ఫలితాలు వచ్చేవాళ్ళేమో dhyanam చాలా బాగుంది, ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా జీవితం చాలా అద్భుతంగా ఉంది అని చెబుతూ ఉంటారు. ఈ ఫలితాలు రాని వాళ్ళు, నేను కూడా ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాను, కానీ నేను మొదలుపెట్టి 4 నెలలు అవుతుంది, 5 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది, కనీసం ప్రశాంతత కూడా లేదు అని చెప్పని ఇటువంటి మాటలు వినపడుతూ ఉంటాయి. ఇవి ఇట్లా ఎందుకు జరుగుతూ ఉంటుంది? వీటికి మరి మనం ఏమేమి సరి చేసుకోవాలి, ఎట్లా మార్చుకోవాలి, వీటి గురించి మాట్లాడుకుందాం. మనం అందరం కూడా ప్రతిరోజు ధ్యాన సాధన చేస్తూ ఉంటాం. మరి ఈరోజు dhyanam పూర్తయిందా? రోజు సాధన కొనసాగుతోందా? అది 40 నిమిషాలు గంట అయినా లేదా 3 గంటలు 1 గంట చొప్పునైనా మీ శ్రద్ధను బట్టి, మీ పరిస్థితిని బట్టి, మీకు ఏది అవకాశం ఉంటే అది, ఎంత అవకాశం ఉంటే అంత టైము సాధన కొనసాగుతోందా? ఈ రోజు వరకు ఏదైనా సాధనలో లోటుపాట్లు ఉంటే వాటిని పట్టించుకోకుండా ఈ రోజు నుంచి సాధన ఇంకా బాగా శ్రద్ధగా, ఇష్టంగా చేసేలాగా, చేయటానికి ప్రయత్నం చేసేలాగా నిర్ణయాలు తీసుకొని వాటిని ఆచరణలో పెడతానికి ప్రయత్నించండి. ఓకే, విషయంలోకి వెళ్దాం. చాలామంది సాధన చేస్తూ కొంతమందికి ఫలితాలు రాకుండా ఉంటాయి. అంటే చిన్న చిన్న ఫలితాలు కూడా రాకుండా ఉంటాయి, కనీసం మానసిక ప్రశాంతత సైతం. మరి ఇట్లా ఎందుకు రాకుండా ఉంటుంది? దీని గురించి ఒక చిన్న కథలాగా మనం చెప్పుకొని తర్వాత సబ్జెక్టులోకి వెళ్దాం. ఒక ఊర్లో మంచినీళ్ళు తాగే బావి ఉంటుంది. ఊరందరికీ ఆ బాయే, ఆ బావిలో ఉన్న నీళ్ళే అందరూ తాగుతూ ఉంటారు, తాగడానికి పనికొస్తూ ఉంటాయి. దాంట్లో ఒకరోజు అనుకోకుండా అక్కడే తిరుగాడుతూ ఉన్న ఒక కుక్క పిల్ల దాంట్లో పడిపోతుంది. పడిపోయి ఆ రాత్రంతా దాంట్లోనే చనిపోయి దాంట్లోనే ఉంటుంది, ఎవరూ చూడరు. తర్వాత రోజు చూసేటప్పటికి ఆ దాంట్లో పడి చనిపోయిన కుక్క పిల్ల కనపడుతుంది. మరి ఈ నీళ్లు తాగడానికి పనికిరావు కదా, మరి ఎట్లా దీన్ని ఏం చేయాలి అని చెప్పని అనుకుంటూ ఉంటే అదే టైంకి ఆ ఊర్లోకి ఒక గురువు గారు వస్తారు. ఆ గురువు గారిని వీళ్ళందరూ వెళ్ళి అడుగుతారు, స్వామీజీ ఈ బావిలో అందరం మంచినీళ్ళు తాగుతూ ఉంటాం, దీంట్లో ఈ కుక్క పిల్లబడి చనిపోయింది, మరి పనికి వస్తాయా పనికిరావా, మరి ఎట్లా చేసి వాడుకోవాలి అని చెప్పని అడుగుతారనమాట. ఆయన వాడుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు, అయితే మీరేం చేస్తారు అంటే 3 అడుగుల కైవారంతో, అంటే చిన్న బాయే కాబట్టి ఒక 150, 100, 150 బిందెల నీళ్లు పూర్తిగా తోడి బయట పారబోసేసి అట్లా 2 రోజులు చేయండి. ఈ 2 రోజుల తర్వాత నుంచి మీరు వాడేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అని చెబుతారనమాట. సరే గురువుగారు చెప్పారు కదా అని చెప్పని ఆ రోజు సాయంత్రం ఆ రోజు మొత్తం దాంట్లో వదిలేస్తారు. అంటే తాగాలా, పనికొస్తాయా పనికిరావా, తాగచ్చా తాగకూడదా, ఆ సంశయంతో వేరే వేరే చోట నుంచి తెచ్చుకొని తాగుతూ ఉంటారు. కానీ దీన్ని అట్లా వదిలేస్తారు. వేరే చోటకి వెళ్ళాలంటే దూరం అవుతుంది, ఇదేమో దగ్గరలో ఉంది. సరే రెండో రోజు రాత్రిపూట అందరూ కలిసి కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. ఆ గురువుగారు చెప్పినట్లుగా ఒక 100-150 బిందెల నీళ్లు తోడి బయట పారబోసేద్దాం అందరం కలిసి, అప్పుడు మనకి 2 రోజులు తోడి పారబోస్తే పనికి వస్తాయి కదా అని. ఒకరోజు పూర్తిగా తోడి పారబోస్తారు. ఆ లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక బిందె తోడి చూస్తారు. చూస్తే వాసన వస్తూ ఉంటాయి నీళ్లు. గురువుగారు రెండో రోజు కూడా చెప్పారు కదా, రెండో రోజు కూడా ఇంకో 150 బిందెలు 100 బిందెలు తోడి బయట పోసిన తర్వాత మార్పు వస్తాయిలే అని చెప్పని ఒకళ్ళకొకళ్ళు సమాధానపరుచుకొని మరలా రెండో రోజు మరలా 100-150 బిందెలు తోడి బయట పోస్తారు. ఈ బయట పోసిన తర్వాత మరలా లాస్ట్ ఇంకా అంతా అయిపోయింది అనుకున్నప్పుడు మరలా ఒక బిందె తోడి ఆ చేతిలో కొంచెం పోసుకొని తాగడానికి ట్రై చేస్తే విపరీతమైన వాసన వస్తూ ఉంటాయి నీళ్లు. అప్పటికే 3 రోజులు అయిపోయింది. 3 రోజులు దాంట్లో వాసన వస్తూ ఉంటుంది.
ఇంతలో అక్కడున్న సమూహంలో ఒక పెద్ద ఆయన, ఆయన 2 రోజులు చెప్పాడు కదా, ఇంకో 2 రోజులు అదనంగా మనం చేద్దాం, మనం నీళ్లు తోడింది ఏమన్నా చిన్న చిన్న బిందెలతో తోడామో పెద్ద బిందెలతో తోడామో తెలియదు, మరి ఆయన చిన్న బిందెలతో తోడమన్నాడో పెద్ద బిందెలతో తోడమన్నాడో తెలియదు, కాబట్టి ఇంకొక 2 రోజులు మనం అదనంగా పారబోస్తే మార్పులు వస్తాయిలే అని చెప్పని ఇంకో 2 రోజులు అంటే ఇంకో 150 బిందెలు ఒకసారి, ఇంకో 150 బిందెలు ఒకసారి అందరూ కలిసి తోడి బయట పారబోస్తారు. కానీ ఆ తర్వాత కూడా ఇట్లా తీస్తే చేతిలో పోసుకొని తాగుదామని ట్రై చేస్తే బాగా వాసన విపరీతంగా వస్తూ ఉంటుంది ఆ నీళ్లు. సరే, ఇట్లా లాభం లేదని చెప్పని ఆయన 2 రోజులు చెప్పాడు, మనం 4 రోజులు తోడి బయట పారబోసాము, అయినా సరే నీళ్లు తాగడానికి పనికి రాకుండా ఉన్నాయి, మరి కనుక్కుందామని చెప్పని ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత, స్వామీజీ మీరు ఒక 100-150 బిందెలు 2 రోజులు తోడి బయట పారబోయమని చెప్పారు, మేము అట్లానే 2 రోజులు చేసిన వాసన పోలేదు, అందుకని చెప్పని ఇంకో 2 రోజులు అదనంగా కూడా తోడి పారబోసాము, అయినా సరే ఆ వాసన అసలు పోవట్లేదు. అంటే 600 బిందెల నీళ్లు పూర్తిగా బయట పారబోసినా సరే వాసన పోవట్లేదు, ఇదిగో చూడండి అని చెప్పని ఆ తెచ్చిన బిందెని అట్లా కొంచెం చూపిస్తారనమాట. ఆ బిందె దగ్గరకు వచ్చేటప్పటికే వాసన వస్తూ ఉంటుంది. గురువు గారికి విషయం అర్థమైంది. అర్థమయ్యి వాళ్ళని అడుగుతారనమాట, ఇంతకీ ఆ చనిపోయిన కుక్క పిల్లని తీసి బయట పారేశారా అని. అర్థమైందా? ఆ చనిపోయిన కుక్క పిల్లని ఆ బావిలో నుంచి తీసి బయట పడేశారా అని అడుగుతాడు. స్వామి మీరు నీళ్లు పారబోయమన్నారు కదా అని చెప్పని నీళ్లే పారబోసాం కానీ అది దాంట్లోనే ఉంది అని చెబుతారు. అంటే విషయం ఏంటి అంటే, ఎవరైనా చనిపోయిన దాన్ని దాంట్లో ఉంచుకోరు కదా, సహజంగా తీసి బయటేస్తాం. వేసిన తర్వాత ఇంకా ఊరే నీళ్ళని తోడితే అవి మొత్తం శుద్ధి జరిగి తాగటానికి పనికొచ్చేలాగా తయారవుతాయని ఈ గురువు గారు ఇచ్చిన సలహా. మరి ఇక్కడేం జరిగింది? అక్కడున్నదాన్ని దాంట్లోనే ఉంచి ఎన్ని నీళ్లు తోడినా కానీ ఆ వాసన పోకుండా అయిపోయిందనమాట.
మరి ఎట్లా పోతుంది? ఇంకా పెరిగిపోతూ ఉంటుంది కానీ పనికి వస్తుందా? మార్పు వస్తుందా? ఇప్పుడు బావి పనికి రాకుండా అవుతుంది, నీళ్లు పనికి రాకుండా అవుతాయి. గురువు గారు చెప్పిన మాట పని చేయకుండా అయిందనే అపవాదు వస్తుంది. ఇట్లా వీళ్ళ శ్రమ ఉంటుంది. మరి శ్రమ తక్కువ ఉందా? అన్ని వందల బిందెల నీళ్లు తోడి బయట పోయడం అంటే మరి శ్రమ ఏమన్నా తక్కువ ఉంటుందా? శ్రమ కూడా ఉంటుంది. కానీ దాంట్లో ఉన్న విషయాన్ని మనం పట్టుకోకపోతే ఇలానే అవుతుంది, ఫలితం రాదు. ధ్యాన సాధనలో కూడా కొంతమందికి ఫలితాలు వస్తున్నాయి, కొంతమందికి ఫలితాలు రావట్లేదు అంటే ఆ విషయాన్ని, ఆ విషయ పరిధిని, ఆ జ్ఞాన పరిధి, నేను చెప్పేది అర్థం చేసుకోండి. కళ్ళు మూసుకొని కూర్చోవడం ఒక్కటే కాదు, అది ఆ నీళ్లు తోడటం లాంటిది. కేవలం కళ్ళు మూసుకొని కూర్చుంటూ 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 ఉంటే చాలా కాలం పడుతుంది, చాలా కాలం అవుతుంది అది తెలుసుకోవడానికి, దాంట్లో మార్పులు రావడానికి. ఆ శ్రమ ఇది కొంతకాలం అయ్యేటప్పటికి మన మనసును డైవర్ట్ కూడా చేయొచ్చు. అరే నేను కూర్చుంటూ ఉన్నాను ఎంతో శ్రద్ధగా, ఏ ఫలితం రావట్లేదు అని. కానీ ఎప్పుడైతే మనం సూక్ష్మంగా ప్రతి విషయాన్ని పట్టుకోవడం అలవాటు చేసుకుంటామో అప్పుడు దాంట్లో ఫలితాలు మనకు బాగా వస్తాయి. ఇది మెయిన్గా మనం తెలుసుకోవాలి. కేవలం కూర్చునే చాకిరి ఒక్కటే మనం చేస్తూ ఉంటే చాలా టైం పడుతుంది. మరి ఏం మార్చుకోవాలి, ఎలా మార్చుకోవాలి అంటే మనలో ఉన్న తప్పులు, మనం చేసే తప్పులు కొన్ని మాత్రమే మనకు తెలుస్తాయి. వాటిని మనం గమనించుకుంటూ ఉండాలి. మన సాధనతో పాటు మన జీవితాన్ని, మన రోజువారీ జీవితాన్ని, మనం చేసే ఆలోచనలని, మనం మాట్లాడే మాటల్ని, మనం ఏదైనా సంకల్పాలు పెట్టుంటే ఆ సంకల్పాలని, అవి విరుద్ధ సంకల్పాలు ఉన్నాయా, మంచి సంకల్పాలే ఉన్నాయా, అసలు సంకల్పాలే వద్దు అని చెబుతూ ఉంటాం. ఏ గురువు అయినా కానీ, ఏ గురువు గారైనా కానీ అసలు సంకల్పాలే అవసరం లేదు అనే విధానం ఉంటుంది. కానీ మన అవసరాల రీత్యా, మన కోరికల రీత్యా దీని ద్వారా ఏదో పొందాలి అని కొన్ని సంకల్పాలున్నా అవి కూడా అవ్వట్లేదు అంటే విరుద్ధ సంకల్పాలు ఏమన్నా జరుగుతూ ఉన్నాయా, వాటిని కూడా మనం గమనించుకుంటూ ఉండాలి.
తర్వాత వాక్కు అంటే మన కోరిక ఒకటి ఉంటుంది, మనకు అవుతుంది అని నమ్మకం ఉంటుంది, కానీ నోటి నుంచి మాట్లాడే మాట అది అవ్వదు, అది అవ్వటానికి అవకాశమే లేదు, ఎట్లా అవుతుంది, జనం ఏమన్నా అనుకుంటారని కానీ, లేదా మన గత అనుభవాల నుంచి కానీ నోట్లో నుంచి తెలియకుండానే ఈ విరుద్ధమైన మాటలు వస్తూ ఉంటే కూడా ఈ మాటలకి శక్తి చేకూరి అక్కడ అవ్వకుండా ఉంటుందా? లేక ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనల శాతం విపరీతంగా ఉండి ఆలోచనలు తగ్గకుండా అక్కడ కూడా మనం వేరే వాటి గురించి ఆలోచనలు చేస్తూ ఉన్నామా? ఎక్కడ తప్పు జరుగుతోంది అనేది మనకి మనం కూలంకుషంగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయాలి. మనసులో ఆ ఉన్న విరుద్ధ సంకల్పాలని, వాక్కుని సరిచేసుకోవటం, సాధనలో లోటుపాట్లు సరిచేసుకోకపోతే ఎలా అయితే ఆ బావిలో కుక్కపిల్ల, చనిపోయిన కుక్కపిల్లని అట్లానే ఉంచి ఆ నీళ్లు తోడినట్టు అవుతుందో, మన భావాల్ని, మన వాక్కుని, మన సాధనని, లోటుపాట్లని అవి సరిచేసుకోకుండా మనం ఎంత టైం కూర్చొని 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 విసుగొస్తుంది, కానీ ఆ ఫలితాలు రానప్పుడు ఇంకా దీన్ని మనం పక్కన పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఎక్కడ తప్పు జరుగుతోంది, మనం ఏ కోణంలో దాన్ని సరిచేసుకోవాల్సి ఉంది, ఆ జ్ఞాన పరిధిని కూడా పెంచుకోవాలి. మరి మనకి మన సంగతులు మనకి కొన్నే తెలుస్తాయి, మరి ఇంకా తెలియని వాటిని ఆచార్య సాంగత్యం అంటే గురువుల దగ్గరికి వెళ్ళి కలవటం, వినటం, ఆ పాయింట్లను పట్టుకోవటం. ఇంకా మనం దూరం వెళ్ళే అవకాశం ఇది లేనప్పుడు చాలా మంచి బుక్స్ మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ బుక్స్ చదివి మన లోటుపాట్లు ఎక్కడున్నాయో తెలుసుకొని సరిచేసుకోవటం. వీటన్నిటినీ ఎప్పుడైతే మనం సరి చేసుకుంటామో అప్పుడు మాత్రమే ఫలితాలు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకపోతే నాకు ఫలితాలు రావట్లేదు అనే మాటలైనా నోట్లో నుంచి వస్తాయి, లేదా ఇది మన వల్ల అయ్యే పని కాదు, ఇది ఊరికే ఏదో చెబుతూ ఉంటారు కానీ ఇవన్నీ జరగవు అని చెప్పి ఆ ధ్యానాన్ని పక్కకు నెట్టేసే అవకాశం అయినా ఉంటుంది. మనల్ని మనమే గమనించుకోవాలి, మనల్ని ఇంకొకళ్ళు ఎవరో వచ్చి గమనించాలంటే అవ్వదు. ఎందుకంటే మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా ఉంటున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం, ఏం తింటున్నాం, ఎవరితో ఉంటున్నాం, మన అవసరాలేంటి, మన కోరికలేంటి, ఇవన్నీ మనకు తెలిసినంతగా మన గురించి పక్కోళ్ళకి తెలియదు. మన గురించి మనకి 100కి 100% తెలుస్తుంది.
మనం ఎక్కడో కనుక్కోలేకుండా ఉన్నాయి, అదే గురువులైతే పట్టుకొని ఆ విషయాన్ని ఇది సరి చేసుకో అని చెప్పటానికి తెలియకుండానే మనకు కావలసిన ఆ చిన్న విషయాన్ని మనకు తెలియజేయటం, అడగకుండా కూడా వాళ్ళ నోట్లో నుంచి మనకు కావాల్సిన సబ్జెక్ట్ రావటం జరుగుతూ ఉంటుంది. మనం సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను గమనించుకోండి. మనం గమనించుకుందాం అందరం. గమనించుకుంటే ఆ జ్ఞాన పరిధిని పెంచుకొని సాధన చేస్తే మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ జ్ఞాన పరిధిని పెంచుకోకుండా కేవలం సాధన మాత్రమే, అంటే కేవలం కళ్ళు మూసుకొని ధ్యాన సాధనకు మాత్రమే చేస్తూ ఉంటే ఈ లోటుపాట్లు ఏమైనా ఉంటే చాలా కాలం పట్టే అవకాశం ఉంటుంది. మరి అంతకాలం మనం నిలకడగా ఉండి ఆ సాధనను మనం కొనసాగించగలిగితే ఇబ్బంది లేదు. ఆ ఫలితాలు లేట్ అయ్యే కొద్దీ మనకు దాని మీద విసుగు విరక్తో వచ్చి దాని పక్కకి పెట్టేసే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే బాగా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని ఎక్కడ మార్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి, ఎక్కడ సరి చేసుకోవాలి అని మీకు మీరే గమనించుకుంటూ మీ జ్ఞాన పరిధి, నాలెడ్జ్, dhyanam అంటే meditation, మీ meditation స్థాయి పెరగటానికి మీ నాలెడ్జ్ స్థాయి పెరగాలి. ఆ నాలెడ్జ్ అంటే జ్ఞాన పరిధి మనకి ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో మన సాధనలో మనం బాగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని ఈరోజు మీతో మాట్లాడాలి అనుకున్నాను. Okay, thank you.